Stand ready. Attention. Take one hand straight, front side. Check your light. Side light. Side.
Stand is attention.
30 రోజుల తర్వాత మనం ఇక్కడ అసెంబుల్డ్ అయ్యాం. ఇప్పటికీ చాలామంది ఇంకా పాఠశాలకు రాల, సెలవులు చాలలేదేమో. మనకి ఎక్కువ మంది టీచర్స్ ట్రాన్స్ఫర్లు వెళ్ళిపోయారు. హై స్కూల్ సెక్షన్లో నలుగురు, Rafi sir, Sudharani madam, Kamalaratnam madam, Madhuri madam, వాళ్ళు పాపం చాలా దూరం వెళ్ళిపోయారు. అదేవిధంగా మన కాలేజీ నుంచి 6 మంది ప్రమోషన్ల ద్వారా హెచ్ఎంలు అయిపోయారు. అవి కూడా తొందరలో భర్తీ చేస్తారు. ఈరోజు శుభ సూచకం ఏంటంటే ఎక్కువ మంది కాలేజీ వాళ్ళే వచ్చున్నారు. చాలా సంతోషం. ఫస్ట్ రోజు ఇంతమంది రావడం అనేది ఎక్కువ మంది కనిపిస్తున్నారు, చాలా సంతోషం. ఇంకా చాలామంది ఫస్ట్ ఇయర్లో చేరతారని మేము ఆశిస్తున్నాము. తొందరలో టీచర్లను కూడా కాలేజీకి అలాట్ చేస్తారు. ఈ లోపల మనం ఉండే టీచర్స్ ద్వారా వాళ్ళకి బోధన జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మొదటి రోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మీకు అందరికీ బుక్స్ కిట్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇంకొక శుభపరిణామం ఏంటంటే భోజనం. ఇంతకుముందు బియ్యం బాగలేదు సార్, మేము ఇక్కడ తినలేము సార్ అనేవాళ్ళు. ఇప్పుడు సన్న బియ్యంతో మీకు ఆహారాన్ని వడ్డిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పాఠశాలలోనే తినాలి. ప్రతి ఒక్కరూ ప్లేట్స్ తీసుకొచ్చుకొని ఇంకెవరికి క్యారియర్లు ఉండకూడదు. కాబట్టి మనం అందరం దీన్ని ఫాలో అవ్వాలి. కాబట్టి మొదటి రోజు నుంచి మనం పాఠశాలకు వస్తూ ఉండాలా. అదేవిధంగా అటెండెన్స్ కూడా 75% కన్నా తక్కువగా ఉండకూడదు. ఈరోజు ప్రభుత్వం ఒక పథకాన్ని పాఠశాలకు ప్రారంభిస్తున్నారు. ఏం పథకం?
తల్లికి వందనం, తల్లికి వందనాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నారు. మీ ఖాతాల్లో 15,000 రూపాయల డబ్బులు పడుతున్నాయి. అది కూడా శుభ సూచకం.
మనం 2025-26 విద్యా సంవత్సరాన్ని ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాము. మనకు ఇంతకుముందు ఒక నలుగురు టీచర్లు మనకు రిటైర్మెంట్ కానీ తర్వాత వాలంటీర్ కానీ ఇవ్వడం వల్ల ఖాళీ ఏర్పడినాయి. ఇప్పుడు అన్ని పోస్టులు మనకు వచ్చేసినాయి. నలుగురు హై స్కూల్ నుంచి నలుగురు ట్రాన్స్ఫర్ అయితే 8 మంది మనకు రావడం జరిగింది. ప్రతి సబ్జెక్టుకు ఇద్దరు ఉన్నారు. పోయినసారి పిఎస్కు ఒకరే ఉన్నారు, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. ఆ విధంగా ప్రతి సబ్జెక్టుకి ఇద్దరు ఉన్నారు. అందరు టీచర్లు వచ్చారు. కాలేజీకి మాత్రం మన స్కూల్ నుంచే 6 మందికి హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్తో పోయారు. 6 మంది వెళ్ళారు ప్రమోషన్తో, 7 మందికి. మనకు ఇంకొక విషయం ఏంటంటే ఆర్భాటం లేకుండా, ప్రచారం లేకుండానే సన్నబియ్యం మనకు నిన్ననే రావడం జరిగింది. ఈ రోజు నుంచి మనం ఇంట్లో ఎటువంటి భోజనం తింటామో అటువంటి రైస్ ఇప్పుడు ఈ రోజు నుంచి మొదలవుతుంది. కాబట్టి అందరూ తినాలి. ఎవరు కూడా క్యారేజ్ తెచ్చుకుంటే మాత్రం వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చి మా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ తీసుకుంటే తప్పక ప్రతి ఒక్కరు మాత్రం భోజనం చేయాలి. ఎందుకని ఇంతకుముందంత రైస్ ప్రాబ్లం చెప్తా ఉన్నాం, ఇప్పుడు అందరికీ మంచి బియ్యం వచ్చినాయి. అదేవిధంగా రాగి జాబ్ ఉంటుంది, ఇంకా అవన్నీ ఉంటాయి. కాబట్టి తర్వాత ఈ తిరుపతి చెప్పినట్టు ఈరోజు కిట్స్ ఇస్తాము. సర్వేపల్లి రాధాకృష్ణ పేరు మీద కిట్స్ వస్తాయి. అయితే బ్యాగ్స్ మాత్రం ఇంకా రాలేదు. బ్యాగులు వచ్చిన తర్వాత బ్యాగులు ఇస్తాము. ప్రస్తుతానికి మాత్రం క్లాస్ వైజు ఎవరేస్తే వాళ్ళు ఇచ్చేస్తాం సార్. ఎవరేస్తే వాళ్ళు కిట్స్ ఇచ్చేస్తాము.
విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.